వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసంలో రెండవ పక్షంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? వీరు దూకుడు కళ్ళెం పట్టే అవకాశం ఉందా? అంటే వీళ్ళ కళ్ళెం పడుతుందా, లేదంటే వీళ్ళు ఎలాగే వేగంగా వెళ్తారా? అంటే వీరిని ఆపతరమా అనేది ప్రశ్న గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వాళ్ళని ఆపతరమేనా అంటే చాలా పకడ్బందీ వ్యవహారాల్లో ఉంటారు వీళ్ళు. అలాగే మనకి ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి కొన్ని దారులు చూసారా, ఇది కొంతమంది విషపు పురుగులు, కొంతమంది విషపు సన్యాసులు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని తపనతో మనలోనే ఉంటూ మన అన్నము తింటూ మన ధర్మాన్ని నాశనం చేయాలనే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. మనకి మహానగరంలో బాహుబలిలో చనిపోయిన కొంతమంది, కొంతమంది విషం పెట్టి చంపాలన్నటువంటి భాగ్యనగరంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చేసినటువంటి కుట్రల్ని భగ్నము చేసేటువంటి విషయంలో ఈ రాశి వాళ్ళకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అంటే గూఢాచార వ్యవస్థలో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో సిబిఐలో ఉండేటువంటి వ్యక్తులు ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే ఇందాక ఒక సింహరాశి చూసారా, ఆ రాశి వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. అలాగే మీన రాశుల వారు కూడా ఎక్కువగా ఉంటారు. వీళ్ళని ఆపతరమా మనం అనుకోవచ్చు, అంటే ఈ పదం వాడొచ్చు వాడొద్దు పాపం తెలియదు, మన ఎడిటర్ గారు కట్ చేస్తారు. కానీ కొడకల్లారా భారతదేశ విచ్ఛిన్నం చేయాలనుకున్నటువంటి వ్యక్తుల్ని మీ కుటుంబాల్ని వీధిన పడేసి మీ యొక్క కుటుంబంలో ప్రతి వ్యక్తిని చావు దెబ్బ కొట్టగలిగేటువంటి శక్తులు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, మహనీయులు ఉన్నారు, అందులో మహాత్ములు లాంటి వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. అటువంటి రాశి యొక్క పరిపూర్ణటువంటి పద్ధతి, అటువంటి దేశ రక్షణకి పాటుపడే వ్యక్తులలో ఈ రాశి వారు ఒకళ్ళు. ఈ రాశుల వాళ్ళు కూడా ఒకళ్ళై ఉన్నారు. దేశ రక్షణ అందరూ అన్ని రాష్ట్రాల వారు ఉంటారు, ఈ రాష్ట్రాల వారు ప్రముఖంగా కనపడతారు మీకు. అది నేను చెప్పే ఉద్దేశం. పన్నెండు రాష్ట్రాల వారు దాని సైన్యంలో ఉంటారు, దేశాన్ని కాపాడతారు. కానీ ఈ గూఢచర్యాన్ని కొంత ఈ రాశుల వారికి ఉండేటువంటి డేగ కన్ను, ఆలోచన వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ రాశుల వారికి సింహం, వృశ్చికం, మీనం, మిథునం ఈ రాశుల వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. That is a qualification. అది ఇప్పుడు అన్ని రాశుల వారికి లేదు. కాబట్టి ఈ రాశుల వారిని ఆపతరమా దుస్సాహసమే. కాబట్టి ఈ పక్షంలో వీరిని ఆపేతరం ఎవరికి లేదు, అద్భుతమే క్రియేట్ చేయగలుగుతారు వీళ్ళు. ధన సంపాదనలు కానీ, మెలకువలో కానీ, అంటే ధన సంపాదనలో మెలకువలు నేర్చుకోవడం కానీ, విశేషమైనటువంటి రాజయోగం కానీ, అనుకూలవంతమైన వైవాహిక జీవనాన్ని కానీ, వ్యాపారంలో ఉన్నత స్థానాన్ని పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి బలంగా కనబడుతోంది. విద్యార్థి విద్యార్థికి ఉత్తమ విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యలో బ్రహ్మాండమైనటువంటి రాణింపు ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, సిఏ లాంటి పరీక్షల్లో కానీ, ఇతరత్ర ఏ పరీక్షలైనా సరే వీరికి సాటి రారెవ్వరు. కాబట్టి అటువంటి విద్యా ప్రవీణ్యత, ఉద్యోగంలో కూడా అనుకూలత, ప్రమోషన్, ఇంక్రిమెంటు, అలాగే వీళ్ళు చేసేటువంటి దుశ్చర్యలు అలాగే ఉంటాయి కొన్ని కొన్ని.
అంటే కింద పడతావురా అంటే కూడా దాన్ని చేసి చూపిస్తుంటారు, కాలుతుందిరా అంటే దాన్ని పట్టుకొని చూపిస్తుంటారు, తర్వాత బాధపడతారు. అది కూడా కొంత ఉంది. అంటే అతి దూకుడు కూడా వీళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే నెగిటివ్ ఫలితాలు ఉంటే వాళ్ళకి ఇది కూడా ఉంటుంది. అంటే ఈ పక్షంలో వీరిని ఆపతరం కాదు, ఒక్కోసారి వీళ్ళకి గ్రహచారం బాగాలేకపోతే వీళ్ళు కూడా బోల్తపడే అవకాశం. కానీ సహజంగా రాశుల తత్వం అనేది వీరికి ఒక అద్భుతమైనటువంటి శుభయోగాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అంటే ఒక మంచి వ్యక్తులుగా మారే అవకాశం, కష్టపడి పనిచేసి మళ్ళీ ఉవ్వెత్తున పైకి రాగలిగేటువంటి వ్యక్తిత్వం కూడా బాగా ఉంటుంది. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం, కాంట్రాక్టర్లకి ధన ప్రాప్తి, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశం, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, gas, construction, real estate, interior, exterior furniture, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్స్ చేసేవారికి మంచి ఈవెంట్స్ లభించడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం, ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వంలోంచి బయటపడతారు, తప్పకుండా వీరికి అనుకూలత ఉంటుంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతుల శుభయోగం, మంచి మంత్రి పదవి లభించే అవకాశాలు, అకస్మాత్తుగా శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, green card, P R, H one B వీసాలు పొందుకోవడం, అలాగే విద్యార్థి విద్యార్థికి మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, కోర్టు వివాదాలు సమసిపోవడం, చాలా మంచి బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం, ధనయోగము, Social Media, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి లాభాలు, తీర్థయాత్ర సేవన, విదేశాలకు కూడా మంచి స్థిరమైనటువంటి ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడం, ఇక్కడ కూడా స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు పొందుకుంటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ముఖ్యంగా సంతాన విషయంలో అనుకూలతలు, శుభకర సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వివాహ యోగ్యత, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కనబడుతున్నాయి. మంచి వైవాహిక ఆనంద శుభజీవనం, అనేక రకాల అనుకూలతలు, ఆనందాలు, విద్యా ఉద్యోగాలు రాణింపులు పొందుకోవడం, ఇలా అద్భుతమైనటువంటి శుభమైన పక్షంగా మీకు చెప్పబడుతుంది. ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.